జనవరికి సంవత్సరం అవుతుంది. కానీ ఈ రోజు నేను ఎప్పుడు మా నాన్నగారంటే నాకు చాలా ఇష్టం. ఆయన ఎప్పుడు గుర్తొచ్చినా నా కళ్ళ మీట నీళ్లు వచ్చేస్తాయి. కానీ ఈ రోజు చాలా నవ్వాను. మా నాన్న నన్ను చూసి చాలా నవ్వారు.
Look at that.
Thank you, thank you, I love you.
నేను మనీ మెడిటేషన్ చేసి నేను పదమూడున్నర లక్ష అప్పు తీర్చేసినాను మేడం.
Look at that.
ఏడున్నర ఉంది.
Amazing.
ఏడున్నర ఉంది మేడం, ఏడున్నర ఉంది. మీ మీ బ్లెస్సింగ్ ఇవ్వండి మేడం నాకు.
Done, it's done, it's done. ఈరోజు
మీ వల్లేమో మీ ఫ్లో ఎనర్జీ మాకు మా నుండి ఆయనకి వెళ్ళినట్టుంది. ఆ నెక్స్ట్ డే మళ్ళీ ఫోన్ చేసి నాకు ఒక ఆయన నాకు కన్ఫర్మ్ చేశారు బావా జాబ్ అన్నారండి.
లుక్
అంటే మరి మంచిదేనా, పర్వాలేదా, శాలరీ ఎక్కువ ఉంటుందా, పర్వాలేదా అంటే ఎంతున్నా పర్వాలేదు బావా, ఏదో ఒకటి టైం పాస్ అయిపోవాలి కదా అన్న. కానీ ఆయన ఓల్డ్ కాంట్రాక్ట్ పది సంవత్సరాల నుంచి చేస్తున్నారండి. ఆయన పేరు తవంత్ అంట, తవంతో మరి ఏజెంటో తెలియదు నాకు. కానీ నెక్స్ట్ డే ఆయన కూడా ఈమెయిల్ పెట్టేశారంటండి. అంటే అది పెద్ద ప్రాజెక్ట్, అంటే రెండు జాబులు వచ్చినందుకు నిజంగా ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయిపోతున్నారు.
ఎస్, ఇక్కడ నాకు వెంకటేశ్వర్లు గారు హైదరాబాద్ ఫస్ట్ టైం నేను మాట్లాడుతున్నాను. I'm so happy to see him today. I'm sorry, please forgive me. Thank you, I love you అండి. అన్మ్యూట్ చేసుకుంటారా?
I'm sorry, please forgive me. Thank you, I love you ma'am.
Love you so much. ఎలా ఉన్నారు? ఎలా ఉంది మెడిటేషన్?
బాగుంది మ్యామ్. యాక్చువల్గా నేను మెడిటేషన్ బిలీవ్ చేస్తాను. నేను ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఆ, అంటే వేరే సెషన్ అటెండ్ అవుతున్నాను. కానీ మీరు మీరు చెప్పేది డిఫరెంట్గా ఉంది మేడం. అంటే ఆ, నాకు బిలీవ్ బిలీవ్ చేస్తేనే చేస్తాను, లేక బిలీవ్ చేయకపోతే నేను కామెంట్ చేయను కానీ వదిలేస్తాను. కానీ మీరు చేసి మీరు చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ ఉందని బిలీవ్ చేశాను మేడం. ఆ, ఇంకొకటి, మీరు మెడిటేషన్ చేస్తే నాకు ఇక్కడ తిమ్మిరిలాగా వస్తుంది మేడం.
అండి.
కళ్ళమ్మట నీళ్లు వస్తాయి, ఆవులింతలు వస్తాయి, ఇక్కడ పట్ పట్ పని ఉంటుంది, నడుము కూడా స్టిఫ్గా పెట్టాలనిపిస్తుంది. ఆ చాలా వెయిట్ వెయిట్లెస్గా ఉంది. ఇది ఇంతకు ముందు ఎక్స్పీరియన్స్ చేశాను, ఇప్పుడు మీరు చేస్తున్నప్పుడు చేశాను. మీరు డిఫరెంట్ కలర్స్ ఇస్తున్నారు కదా, ఆ కలర్లో కూడా చాలా పవర్ ఉంది మేడం. అది నేను నేను ట్రస్ట్ చేశాను. అది ఓన్గా ఎక్స్పీరియన్స్ అయితేనే ఆ ఫీల్ వస్తుంది మనకి. అది ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. నేను టోటల్గా నాన్ వెజ్ మానేశాను మేడం. అంతకుముందు తినేవాడిని, ఫోర్ ఇయర్స్ నుంచి మానేశాను నేను.
నైస్,
అసలు అసలు ముట్టుకోను అనమాట, Only non veg.
లవ్లీ.
అందుకే ఇంకొకటి, no comment, no judgement, no complaint అనేది కూడా అది పాటిస్తాను. అది ఫోర్ ఇయర్స్ జరిగిందనమాట. ఆ, మీరు అన్నారు కదా ఫోర్ ఫాదర్స్ నుంచి, అది కూడా కరెక్టే మేడం. ఎందుకంటే ఫైనాన్షియల్గా చూసుకున్నప్పుడు ఆ, లేదు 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 అనే అన్ని చోట్ల చాలా విని విపరీతంగా విన్నాను అనమాట.
డేటా అండి, మన
ఈ మెడిటేషన్లోకి మీ ఆ, రాకముందే మేడం మీరు ఒక పర్స్ కొనుక్కొని దాంట్లో ఏది మన ఉమ్, ఇది మా కటన్ కనిపిస్తుంది కదా మేడం ఒక సైడ్, అంటే రెడ్డిష్ లాగా లైట్ అలాంటిది ఒకసారి చెప్పారు మీరు మీ వీడియోలో. అలాగే మెయింటైన్ చేస్తున్నారు కొంత అమౌంట్ ఉండాలని. పర్సు కూడా అలాంటిదే కొన్నాను.
Look at that. <laughs>
అవి ఆ తర్వాత నా దగ్గర కొన్ని అమౌంట్ అంతకుముందు పెట్టుకోవాలంటే భయం వేసేది, అమౌంట్ ఉండేది కాదు. ఇప్పుడు ఉం- ఉంటుంది మేడం, ఉండదు అనేది ఆ ఉండదు అనేది లేదనమాట.
Nice. Magic is everywhere. Okay. అది చెప్పడానికే నేను ఎన్ని గంటలైనా కూర్చుంటా. I this is like a సేవ నాకు. Yeah! All the very best. Yeah! Thank you so much. Hope మీరు అన్నీ కవర్ చేసేస్తారు క్లాసెస్ అయిపోయేలోపు. Love you. <clears throat> Yes అండి. Nice talking to people like yeah! Kalavathi గారు. ఎస్.
మ్యామ్, త్రీ మినిట్స్ ఉంది.
హలో.
హలో అండి. I'm sorry చెప్పండి.
Thank you, I love you మా. ఈ రోజు మెడిటేషన్ చాలా బాగుందమ్మా. నేను నిన్న మీకు నేను నిన్న మీకు చెప్పాను, నేను మెడిటేషన్ చేస్తుంటే నాకు ఇలా అనిపిస్తుంది అని నిన్న మీతో మాట్లాడాను.
Thank
కానీ ఈ రోజు నాకు అది ఏమీ లేదు. నేను చక్కగా మా నాన్నగారు వెళ్ళిపోయి సంవత్సరం అవుతుందమ్మా, చనిపోయి జనవరికి సంవత్సరం అవుతుంది.
అండి.
కానీ ఈ రోజు నేను ఎప్పుడు మా నాన్నగారు అంటే నాకు చాలా ఇష్టం. ఆయన ఎప్పుడు గుర్తొచ్చినా నా కళ్ళ మీట నీళ్లు వచ్చేస్తాయి. కానీ ఈ రోజు చాలా నవ్వాను, మా నాన్న నన్ను చూసి చాలా నవ్వారు.
Look at that.
Thank you,
I have
thank you, I love you. మా నాన్నగారు అంటే నాకు చాలా ఇష్టం. ఆయన చాలా బాధపడి వెళ్ళిపోయారు. అది నాకు గుర్తొచ్చినప్పుడల్లా నాకు ఎప్పుడు కళ్ళ మీద నీళ్లు వచ్చేసాయి. కానీ ఈ రోజు రాలేదు. చాలా హ్యాపీగా మా నాన్నగారిని చూశాను, ఆయనతో బాగా నవ్వుతూ మాట్లాడు, నాకు చాలా బాగా అనిపించింది అమ్మా మా తాతయ్య గారిని.
అంటే చాలా హ్యాపీ. హై ఎనర్జీ మీకు వస్తుంది, రియల్గా హై ఎనర్జీ వస్తుంది. ఎస్ అండి. ఇక్కడ సువర్ణ గారు, నేను యా చంద్రిక గారు, చాలా మంది మాట్లాడుతున్నారు. మాట్లాడిన వాళ్ళు చాలా టైం తీసుకున్నారు మెయిన్ అది, లేకపోతే అందరితో మాట్లాడదాను. ఎస్ అండి సువర్ణ గారు, I'm sorry, please work me.
Hi madam, I'm sorry, please forgive me.
Thank
Thank you, I love madam. Madam, ఈ రోజు మెడిటేషన్ చాలా బాగుంది మేడం.
I know.
చాలా చాలా బాగుంది మేడం, చాలా చాలా బాగుంది. నేను మనీని మెడిటేషన్ చేసి నేను పదమూడున్నర లక్ష అప్పు తీర్చేసినాను మేడం.
Look at that.
ఏడున్నర ఉంది, ఏడున్నర ఉంది మేడం, ఏడున్నర ఉంది.
Amazing.
మీ మీ దీవి బ్లెస్సింగ్ వేయండి మేడం నాకు.
Done, it's done, it's done. ఈరోజు తర్పణం మన యాన్సిస్టర్లు మీట్ అయ్యారు కదా, వాళ్ళందరి బ్లెస్సింగ్స్ వల్ల మీరు ఈజీగా తీర్చేస్తారు. ఎవ్రీథింగ్ is blessing అండి. వాళ్ళ blessing.
Okay madam,
All the very best. Yes అండి, ఇంకేంటి వెళ్దామా? ఎవరైనా చెప్పాల్సిందేనా? ఎవరైనా మాట్లాడాలా? అర్జెంట్గా మాట్లాడాలా? ఏం చెప్దాం అనుకున్నా? మెడిటేషన్ గురించి చెప్తారా? మెడిటేషన్ గురించి చెప్తారు. ఎస్ I know మీరు ఎక్స్పీరియన్స్ లేదు. సరే చెప్పేసండి, ఇందాక నుంచి చేయి ఊపుతున్నారు, చెప్పేసండి. I'm sorry, please working, thank you. చెప్పండి.
Sorry, please forgive me. Thank you. I love you madam.
చెప్పండి.
అయితే నేను క్రియేషన్ బుక్ లో మా బాబు స్కూల్ నుండి మేడం వాళ్ళు చాలా బాగా చదువుతున్నాడు అని చెప్పాలని క్రియేషన్ రాశాను మేడం. పోయిన సండే పేరెంట్స్ మీట్ ఉంది. పోయిన సండే నేను వెళ్ళేటప్పుడు అంతకు ముందు నాకేం బటర్ఫ్లై అవి ఏం కనబడలేదు. మరి నేను కనెక్ట్ అయ్యానా లేదా అని నాకు అంతవరకు తెలియదు. మా బాబు స్కూల్కి వెళ్ళేటప్పుడు బటర్ఫ్లైస్ నేను మూమెంట్ లో ఉన్న బస్సులో కూడా నాకు కనబడ్డాయి మేడం. వచ్చేటప్పుడు మరి నేను కనెక్ట్ అయ్యానని నాకు సింబల్ వచ్చింది. మళ్ళీ ఒకసారి అడుగుదాం విశ్వానికి అని మళ్ళీ వచ్చేటప్పుడు పికాక్ కనిపించాలని అనుకున్నా మేడం. పికాక్ కనపడింది మేడం నాకు. వచ్చి ఆ, ఆ.
అమేజింగ్,
స- తర్వాత వచ్చే వచ్చి నుండి రోజు నాకు బటర్ఫ్లైస్ ఎక్కడో అక్కడ కనబడుతున్నాయి మేడం.
Excellent, beautiful. ఇక్కడ మీకు అందరికీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ చూసే వాళ్ళందరికీ, బటర్ఫ్లైస్ కనిపించే వాళ్ళందరికీ యూనివర్స్ గో అహెడ్, నీ నీ ప్రాసెస్ లో నువ్వు ఉండు, you are going very well అని ఇండికేషన్ ఇస్తుందండి. బటర్ఫ్లై కనిపించడం అంటే కనిపించిన వెంటనే మీకు రిజల్ట్స్ వస్తాయి. మీరు రెడ్ కలర్ కలర్లో ఉండండి, మీ స్టోరీలో ఉండకండి, నౌ మూమెంట్లో ఉండండి. ఇక్కడ చాలా హ్యాండ్స్ రేజ్ అయ్యి ఉన్నాయి. ఒక్క నిమిషం, శైలజ గారు, శైలజ రాణి గారు, ఒక్క నిమిషం. హర్షిత ఒక్క టెన్ మినిట్స్ చెప్పినానా? క్లాస్ ఆల్రెడీ వన్ మినిట్ వచ్చేసింది.
ఓకే మా.
నమస్తే అండి, I'm sorry, please work me, thank you.
I'm sorry, please forgive me, thank you, I love you madam. Madam మా హస్బెండ్ అండి, అసలు చాలా షై మేడం, చాలా షై, రారు. కానీ మీరు చూడాలని మా కాల్ తీసుకోవాలని వచ్చి నించున్నారనమాట. Thank you very much. ఏంటంటే మీకు ఒక రిజల్ట్ షేర్ చేయాలనుకుంటున్నాం మేడం.
Amazing.
అయితే మేము మీ క్లాస్ చాలా మంచి రిజల్ట్ ఒక్కసారి వినండి. ఏం లేదండి, ఇందులోకి ఎందుకు వచ్చామంటే మా హస్బెండ్ది ఒక ప్రాపర్టీ సేల్ అవ్వాలి, దానికోసమే వచ్చాం మేము. అయితే అది మాకు మంచి న్యూస్లు వినిపిస్తున్నాయి కాబట్టి మాకు దాని గురించి కంగారేమీ లేదు. హోప్ కూడా ఉందా లేదా అన్న పరిస్థితిలో మీ దగ్గరకు వచ్చిన తర్వాత కాన్ఫిడెంట్ లెవెల్లోకి వెళ్ళాం మేము. కాబట్టి మా గురించి మంచి న్యూస్ వస్తుంది, గ్యారంటీ, నో డౌట్. కాకపోతే ఇంకొక మంచి రిజల్ట్ ఉంది మేడం, దానికోసమే నేను ఫస్ట్ నుంచి ఒక అరగంట నుంచి మేము చేతులు ఊపుతున్నాం అనమాట. వీళ్ళ కజిన్ అమెరికాలో ఉన్నారు మేడం, అమెరికా లాస్ ఏంజల్స్ ఏంటో నాకు తెలీదు.
Okay అండి.
ఆయనకు అప్పుడే సిక్స్ మంత్స్ నుంచి జాబ్ లేదు మేడం.
ఓకే అండి.
ఒక ఫారిన్ కంట్రీలో జాబ్ లేకుండా సర్వైవ్ అవడం ఎంత కష్టమో, అది కూడా మేల్ పర్సన్, చాలా మీకు తెలుసు. అయితే వాళ్ళ వైఫ్ కి జాబ్ ఉంది, కానీ ఈ వన్ వీక్ లో ఎందుకో ఆయన మాకు బాగా రోజు ఫోన్ చేస్తూ సరదాగా ఏదో చెప్తూ ఉంటుంటే ఈయన అన్నారు, జాబ్ నీకు వచ్చేస్తుందిరా, ఉగాది లోపల వచ్చేస్తుంది అన్నారు. అంటే మనం, నా ఫీలింగ్ ఏంటంటే ఫాల్స్ హోప్ ఎవరికి కలిగించకూడదు, మళ్ళీ మనం వాళ్ళు ఫీల్ అవుతారు అనుకున్నాను. కానీ నిజంగా బై గాడ్స్ గ్రేస్ మీ మీ వల్లేమో మీ ఫ్లో ఎనర్జీ మాకు మా నుండి ఆయనకి వెళ్ళినట్టుంది. ఆ నెక్స్ట్ డే మళ్ళీ ఫోన్ చేసి నాకు ఒక ఆయన నాకు కన్ఫర్మ్ చేశారు, బావా జాబ్ అన్నారండి. అంటే మరి మంచిదేనా, పర్వాలేదా, శాలరీ ఎక్కువ ఉంటుందా, పర్వాలేదా అంటే ఎంతున్నా పర్వాలేదు బావా, ఏదో ఒకటి టైం పాస్ అయిపోవాలి కదా అన్న. కానీ ఆయన ఓల్డ్ కాంట్రాక్ట్ పది సంవత్సరాల నుంచి చేస్తున్నారండి. ఆయన పేరు తవంత్ అంట, తవంతో మరి ఏజెంటో తెలియదు నాకు. కానీ నెక్స్ట్ డే ఆయన కూడా ఈమెయిల్ పెట్టేశారంటండి. అంటే అది పెద్ద ప్రాజెక్ట్, అంటే రెండు జాబులు వచ్చినందుకు నిజంగా ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయిపోతున్నారు. మేమేంటంటే ఏంటి ఇది పోలే ఈ మేడం గారి ఎనర్జీ మన వల్ల ఆయనకి వెళ్ళినట్టుంది అని మేము హ్యాపీ ఫీల్ అయ్యాం.
రాసుకుంటారండి. బొమ్మేసుకున్నారా మీరు? అవన్నీ వేసుకుంటారు కదా, మీ మరుదుల పేర్లు వాళ్ళు రాసుకుంటారు కదా, అందరూ హీల్ అయిపోతారు, మొత్తం హీల్ అవుతారు. అమేజింగ్ అండి.
చాలా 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 హ్యాపీ మేడం. ఆయన చాలా హ్యాపీ, మేము కూడా చాలా హ్యాపీ.
సో మచ్.
ఈ రిజల్ట్ మీకు షేర్ చేయడం కోసమే మేము ట్రై చేసాం మేడం.
అంతే.
తర్వాత ఇంకోటి ఏంటంటే మీ మెడిటేషన్స్ చాలా బాగుంటున్నాయి మేడం. నిన్న మీరు మా సైట్ లో అది వేశారు కదా, ఏంటది ఆ లూప్ వేశారు కదా, ఆ అది నిజంగా మేడం ఆ ఒక్క సైట్కే కాదు, యాక్చువల్ గా మాకు ఏ ఏరియాస్ లోనైనా మేమైనా వేసేసుకోవచ్చు, అంత బాగుంది ఆ మెడిటేషన్. ఇంకోటి ఇవాళ మా యాన్సెస్టర్స్ కి మీరు చేయించిన మెడిటేషన్ చాలా హ్యాపీగా ఉందండి. వాళ్ళు మాకు జన్మనిచ్చినందుకు మేము వాళ్ళ రుణాన్ని ఎలా తీర్చుకోగలమో మాకైతే తెలియదు, కానీ ఈ మెడిటేషన్ తో మాత్రం మేము చాలా హ్యాపీగా ప్రతిరోజు తీర్చుకునే అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thanks madam.
So much. మీరు ఈ ట్వంటీ ఫైవ్ మీ ప్రాపర్టీస్ కూడా అన్ని అయిపోయినాయని చెప్తారు, ఎందుకంటే వాళ్ళ మెడిటేషన్ చేసేసాం కదా, వాళ్ళ బ్లెస్సింగ్స్.
చాలా తప్పకుండా madam.
Thank you very much for being in the class. And మీకు, మీ హస్బెండ్కి, మీ మరిది గారికి, అందరికీ love you, love you, love you so much, love you.